హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే. శ్రీ దేవి saranavarahri మహోత్సవాల్లో భాగంగా ఈరోజు శ్రీ క్షీరరామలింగేశ్వర స్వామివారి ఆలయంలో శ్రీ Gayathri devi అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ Gayathri devi అమ్మవారిగా అమ్మవారికి చేసిన అలంకరణ చాలా అంటే చాలా బాగుందండి. saranavarahri ఈ సంవత్సరం 11 రోజులు చేసుకుంటున్నాం కదండి. ప్రతిరోజు అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరిస్తూనే ఉంటారు. మీరు కూడా చూడాలనుకుంటే తప్పనిసరిగా palakollu pedha gopuram, అదేనండి క్షీరారామానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకోండి. వీడియో నచ్చితే like, share, subscribe. Bye friends.
కొంచెం పక్కన ఉండండి సార్ ఒకసారి.